Praise the lord. ఈరోజు మీకోసం జీవముగలదేవునిమాట నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ చరణం. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవుని ఎడల భయము కలిగి భక్తితో జీవించే వారి హృదయాన్ని గుర్తెరిగి దేవుడు వారి కోరికను నెరవేర్చుతాడు అని దావీదు ఈ మాటను తెలియజేస్తున్నాడు. మానవుడు వేటినైనా తలంచగలుగుతాడు, ఆలోచన చేసి కోరికలను కలిగి ఉంటారు. కానీ ఆ కోరికలను సఫలీకృతం చేసేది మాత్రం దేవుడే. అదే నూట నలభై ఐదవ కీర్తనలో ఆయన తన గుప్పిళ్ళు విప్పి ప్రతి జీవి కోరికను నెరవేర్చుతాడని వాక్యం బోధిస్తుంది. అందుచేత మన కోరికలను, ఆశలను దేవుడే నెరవేర్చుతాడు. దేవుని ఎడల భయము కలిగినటువంటి వారు భక్తితో తండ్రికి ఇష్టలుగా ఉంటూ తండ్రి సంతోషపడే విధంగానే వారి తలంపులు, కోరికలు కలిగి ఉంటారు. కాబట్టి వారి కలిగి ఉన్న కోరికలన్నిటినీ దేవుని నామములో తీర్చి వారిని దేవుడు తృప్తిపరుస్తాడు. కనుక దేవుని ఎడల విధేయత కలిగి భయభక్తులు కలిగి జీవించాలి. అంతేగాని భక్తితో జీవించకుండా నా కోరికలను, నా ఆశను దేవుడు నెరవేర్చడం లేదు, నా మొర ఆలకించడం లేదని అనుకోకు. దేవుణ్ణి ఎరిగినటువంటి విశ్వాసిగా నీవు దేవుని యందు భయము కలిగి భక్తితో నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావా? పరిశీలన చేసుకో. సర్వ సృష్టికర్త అయిన దేవుడు ప్రతి జీవి కోరికను తీర్చగలడు. అయితే దేవుడు నీ కోరికను లక్ష్యం చేసే విధంగా జీవిస్తూ ఉన్నావా? పరీక్షించుకుని పరిశీలన చేసుకో. తండ్రికి ఇష్టనిగా జీవించు. దేవుడి మాటలను ఈ ఉదయకాల సమయంలో మనందరి జీవితంలో ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. హృదయాంతరంగమును ఎరిగిన మా దేవ, మీ విలువైన ఘనమైన నామమునకు స్తోత్రములు. తండ్రి, మా కోరికలను తీర్చి మమ్మల్ని తృప్తిపరచు దేవుడు అని మేము మర్చిపోకుండా మేము ఎల్లప్పుడూ మీ వైపు చూసే హృదయాన్ని, కన్నులను మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.